హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఈరోజు చూడండి, నేను ఫుల్ బ్లౌజ్ మొత్తం అంటే నేను లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసి చూపించానండి. అంటే ఫ్రంట్ పార్ట్ ముందల భాగం అనేది నిన్న వచ్చేసిన వీడియోలో అయితే పోస్ట్ చేశాను కదా. అయితే ఈరోజు మొత్తం బ్లౌజ్ కంప్లీట్గా చూపించానండి. ఒకటి ఈ బ్లౌజ్లోనైతే నేను నెక్ వేసేటప్పుడు పైపింగ్ థ్రెడ్ వాడాను. ఇక్కడ ఆ పైపింగ్ థ్రెడ్ వేసే ఆ వీడియో అయితే స్కిప్ చేసేసాను. వేరే వీడియోలో వస్తుంది, లేదంటే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. పైపింగ్ థ్రెడ్ని ఎన్ని విధాలుగా వేయచ్చో అన్ని విధాలుగా వేసి చూపించాను అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ అనేది కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో చూసే బ్లౌజు చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ చేశానండి. ఏ బ్లౌజ్ అయినా సరే ఇది నా సొంత కటింగు, నా సొంతంగా స్టిచ్చింగ్ అనమాట. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి ఏదైనా సరే. ఇక్కడ చూడండి, లైనింగ్ అంతా కూడా లోడింగ్ చేసేసి మీకు ఓన్లీ ఇక బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రమే పెడుతున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ నేను ఈ బ్యాక్ పార్ట్కి వెనమాల నడానికి బద్ద అనేది ఈ విధంగా స్టిచ్ చేయాలండి. ఇలా కుట్టుకునేటప్పుడు ఒక అంగుళం లేదా అంగుళన్నర ఎడల్పు క్లాత్లో చూసుకుని ఒక సైడ్ అయితే ఒక పావు ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ మడత పెట్టేసి ఒక పక్కకి స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత దీనిపైనుంచి ఒక స్టిచ్ మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకురండి. ఇలా వేసుకుంటూ వస్తేనే బ్యాక్ పార్ట్లోను నడుం బెల్ట్ వేసేటప్పుడు మనకి స్టిప్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్లో వెనకమాల బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడ పైకి లేసి పట్టినట్టు ఉండకుండా ఉంటుందన్నమాట. దీన్ని వెనక్కి తిప్పేసి హెమ్మింగ్ చేసుకుంటే మీరు చేతి పని చేసుకోండి, లేదనుకుంటే ఇలా మిషన్ కుట్టు వేసుకోండి. నేనైతే పెద్ద కుట్టు పెట్టానండి, 5లో పెట్టాను. మనం చేతి పని చేసేస్తాను. తర్వాత ఈ కుట్లు అనేది ఊడపీకేసి వాళ్ళకి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు కంప్లీట్గా నీట్గా చూసుకుని ఇస్తాను అనమాట. ఈ కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టాను కదా, ఇలాగ చేతి పని చేసిన తర్వాత కుట్లు ఊడదీసేస్తాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలాగ నడుం బెల్ట్ అనేది వేసుకుంటేనే బలంగా ఉంటుంది, లేస్ పట్టినట్టు ఉండకుండా ఎత్తుపట్టినట్టు ఉండకుండా ఉంటుంది అనమాట. చాలామంది బ్లౌజులు చూడండి ఇలా లేస్ పట్టినట్టు చంటి పిల్లలు పాలు తాగేటప్పుడు ఉన్నట్టు ఉంటాయి కొంతమంది జాకెట్లు అయితే. చూడండి ఒకసారి. ఇది వచ్చేసి నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్లో స్టక్స్ వేసేటప్పుడు ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా డాట్లు వేసుకోవాలంటే బ్యాక్ పార్ట్లో నేను చూపించినట్టు కొలత తీసుకోండి. ఇది మీకు కావాలంటే ఒక స్టిచ్ చేసుకోవచ్చు, లేదా డబుల్ స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే రఫ్ ఇచ్చేసేసి స్టార్టింగే రఫ్ ఇస్తాను అనమాట ఇలాగా. మళ్ళీ లాస్ట్లో కూడా రఫ్ ఇచ్చారనుకోండి, ఇంకా బ్లౌజ్ అనేది కంప్లీట్గా నీట్గా వస్తుంది అనమాట. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక బ్యాక్ పార్ట్లోనూ నడుం బెల్ట్ వేసాను, అలాగే డాట్లు పోసాను అనమాట. అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ తయారు చేసి పెట్టేసి ఉంచానండి. ఆల్రెడీ మీకు ఒక వీడియోలోను పెట్టాను.
వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక 10 మందికైనా ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి మాకు కొంచెం చేయాలని, వీడియోకి కొంచెం గ్రోత్ వస్తే చేయాలని వీడియోలు ఇంకా మీకు అనేకమైన వీడియోలు మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోలు పెడతాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ మనకు ఆది జాకెట్ తోటి ఉక్స్ పార్ట్లో ఉన్న వైపు నుంచే మనకి ఫ్రంట్ పార్ట్లో పొడవు చూసుకోండి, ఉక్స్ పట్టి పొడవు చూసుకోండి. దానికి మించి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలన్నమాట. హాఫ్ ఇంచ్ కంటే ఎక్స్ట్రా ఉందనుకోండి, అప్పుడు మీకు ఎంత కావాలో అంతవరకు ఉంచుకుని అలాగా మార్కింగ్ చేసుకోండి. డీస్ముక్తో నా మార్కింగ్ చేసుకుంటే మనకి ఎంత కావాలో అంత ఉంచుకుని ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి back part, front part, shoulder అనేది లోడింగ్ చేయాలి. దానికంటే ముందు చూడండి, ఇక్కడ డాట్లు బ్యాక్ పార్ట్లో డాట్ వేసాం కదా, ఆది జాకెట్ తోటి పెట్టేసి డాట్ వేసిన దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి కొలవండి. కొలిచినప్పుడు మనకు హాఫ్ ఇంచ్ అన్నది ఖర్చు కోసం కావాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఉంచుకుని మిగతాది ఇంకేమన్నా ఎక్స్ట్రా కానీ వస్తే కనుక దాన్ని కట్ చేసేయండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ మనం కరెక్ట్గా ఉందే కదా అని చెప్పి కొలవకుండా కానీ స్టిచ్ చేస్తాం అనుకోండి, బ్యాక్ పార్ట్ దిగిపోయే అవకాశం ఉంది. స్టిచ్చింగ్ చేయకముందు కొలతలు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొలతలు ఒకేలాగా ఎప్పటికీ ఉండవు. నేను కటింగ్ చేసేది ఒకటే కాదండి, స్టిచ్చింగ్లో కూడా చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని మనం ఇలా షోల్డర్లు అనేది లోడింగ్ చేసే పద్ధతి ఇదండి. ఇలా సైడ్లు ఆ రెండు కూడా సమానంగా ఉన్నాయా లేదా చూసుకోండి. ఒకవేళ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉందనుకోండి, ఎక్కువ ఉన్నది ఫ్రంట్ వైపు ఉన్న ఎక్కువ ఉందనుకోండి, చూసారా నేను సైడ్లు చంక కింద డాట్లు వేసాను ఫ్రంట్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ ఉందనుకుంటే కనుక ముందు పార్ట్ కన్నా ముందు పార్ట్ బ్యాక్ పార్ట్ కన్నా ఎక్కువ ఉంటే ఇక్కడ చంకదింపు దగ్గర సైడ్లు నేను మళ్ళీ నాలుగో డాట్ వేసాను అనమాట. నాలుగో డాట్ వేసాను చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి బ్లౌజ్ని. అలా వేసుకోవచ్చు. ఒకవేళ బ్యాక్ పార్టే కిందకు ఉంది, ఫ్రంట్ పార్టే తక్కువ ఉందనుకోండి, బ్యాక్ పార్ట్లో డాట్ మనం బ్యాక్ సైడ్ బెల్ట్ వేసాం కదా, ఆ బెల్ట్ ఉప్పు తీసేసి కొంచెం పైకి వేసుకోండి, అలాగనమాట, నీట్గా ఉంటుంది. ఇలాగా లోడింగ్ చేస్తాను చూడండి. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్ని లోడింగ్ చేసిన తర్వాత నేనైతే ఇలాగా పైపింగ్ థ్రెడ్ని, ఈ వీడియో అయితే ఇందులో లేదండి, పైపింగ్ థ్రెడ్ వేసేసాను. నీట్గా వచ్చింది, ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. మన ఛానల్లోనే మీకు పైపింగ్ థ్రెడ్ని వేసే విధానం కావాలనుకుంటే కనుక చాలా రౌండ్గా మనకి ఇక్కడ బ్రాడ్ నెక్ అండి ఇది. ఎంత బ్రాడ్ అయినా సరే నెక్ అనేది కిందకి జారిపోకుండా నెక్ దగ్గర పట్టినట్టు స్టిప్గా ఉండాలి అనుకుంటే కనుక కూర్చో ఉండాలనుకుంటే కనుక ఒకసారి ఈ వీడియోని మీరు ఫాలో అవ్వండి. ఇది నా సొంతంగా స్టిచ్చింగ్ చేసే వీడియో అండి, నేను ఏది చూసి నేర్చుకున్నది కాదు. ఇలాగా మన హ్యాండ్స్ అనేది లోడింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఎంత ఉందో చూసుకోండి. ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్కి చంకలోతు అనేది తీయాలి కాబట్టి నేనైతే మీకు కొలత పెట్టి చూపిస్తున్నాను. వీడియో ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ ఇవ్వటం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నెక్ మనకి షోల్డర్ దగ్గర నుంచి కొంచెం ఒక 1 ఇంచ్ అనేది కింద గీసుకుని చంకలోతుకి ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. అలా మార్కింగ్ చేసుకుని దానిపైన మిషన్ కుట్టు అనేది ఒకటి వేసేసి ఆ చంకలోతు అనేది తీసుకోవాలన్నమాట. చంకలోతు ఉన్నది కూడాను ఫ్రంట్ వైపే ఉండాలి. మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఒకటికి 2 సార్లు ఈ వీడియోని చూడండి. ఎలాంటి వారికైనా సరే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. నచ్చితే చిన్న లైక్. అలాగే ఒక సైడ్ మనం ఇలా షోల్డర్ దగ్గర మెయిన్ పాయింట్ దగ్గర ఇలా నీడిల్ గుచ్చేసి ఒక సైడ్ అనేది స్టిచ్ చేసుకురండి. ఎప్పుడైనా సరే కింద క్లాత్ని పైన క్లాత్ని కలిపి సమానంగా పట్టుకుని స్టిచ్ చేసుకుంటూ రండి. కిందది లాగి పెట్టేసి పైది లాగి పెట్టి అలాగే కానీ వేసుకుంటూ వస్తే నెక్క దగ్గర జారిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను చెప్తున్నానండి. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ మళ్ళీ దీన్ని మనకి కొంచెం మనం ముందరకు తిప్పుకోండి. తిప్పుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర మెయిన్ ఇక్కడ షోల్డర్ దగ్గరే నెక్ దగ్గర సూది పెట్టి గుచ్చి మనం అలాగ పాదాన్ని పైకి లేపుకుని సమానంగా చేతితో అదుముకుని ఒక పార్టు స్టిచ్ చేసాం కాబట్టి నెక్స్ట్ ఇంకొక పార్టు ఒక సైడే 2 సార్లు స్టిచ్ చేయాలండి. అంటే బ్లౌజ్ని మనం తీసుకుని మళ్ళీ జరుపుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ సమానంగా వచ్చినాయి చూసారా, కింద పార్టు పైన పార్టు అంటే హ్యాండ్స్ మనకి చెస్ట్ ముందల పార్టు సమానంగా వచ్చినాయి అనమాట. చూడండి, మీకు వీడియో ఫస్ట్ టైం చూస్తే ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా మీకు అర్థం అవ్వాలనుకుంటే కంటిన్యూగా వీడియో చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీ కామెంట్లో తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తాను. మీరు చాలా రోజులు బట్టి స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అని చెప్పి చాలామంది సిస్టర్స్ అయితే నన్ను అడుగుతున్నారు. నేనైతే ఇప్పుడు ఈ వీడియోని ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు మొత్తం స్టిచ్చింగ్ వీడియో కనుక నేను పెట్టినట్లయితే లాంగ్ అయిపోతుంది, లెంత్ ఎక్కువైతుంది. ఆ లెంత్ అయిపోతుంది, అసలే వీసి రాక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. వీడియోలు చేస్తున్నాం కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ లెంత్ వీడియోలు పెట్టేసరికి అస్సలు చూడట్లేదు అనమాట. అంటే ఇంత నెట్ వేస్ట్ చేయాలా మనం, ఇంత టైం వేస్ట్ చేసుకోవాలా అన్నట్టు లెక్కేసుకుంటున్నారు. మీకు ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్లో ఎంత తేలికపాటిగా ఉన్న వీడియోలు, ఎంత తేలికపాటిగా ఉన్న కటింగ్లు స్టిచ్చింగ్లు ఎక్కడ దొరకవు అనమాట. నేను చెప్పేది మాత్రానికి 100% నిజం చెప్తున్నానండి. మీకు ఎక్కడికి వెళ్ళినా ఎంత ఈజీగా ఎవ్వరు చెప్పరనమాట. నేను చాలా చాలా వీడియోల్ని అబ్జర్వ్ చేస్తానండి. ఎందుకంటే మనకి దగ్గర ఉండి మనం నేర్చుకునే దానికన్నా వాళ్ళు ఇంత పట్టి పట్టి మనకేం నేర్పరు అనమాట. నేను అది చెప్తున్నాను, ఒకసారి ఆలోచించి మీరు కూడా ఒక లైక్ అనేది ఇచ్చి మన ఛానల్ని చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్స్ అనేది ఒక పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ అనేది ఈ విధంగా వేసుకోండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో మీరు నాకు చెప్పండి. మీకు వెంటనే నేను కామెంట్ నాకు పడంగానే నేను చూడంగానే మీకు వెంటనే రిప్లై అనేది వస్తుంది అనమాట. చూడండి, ఒక సైడ్ అయితే హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసేసాను కదా. ఇప్పుడు ఏదైనా నెక్స్ట్ ఇంకొకటి స్టిచ్చింగ్ అవుతుంది, అయిపోయింది. చూడండి, మనకి హ్యాండ్స్ దగ్గర నుంచి సైడ్లు ఎలా కలుపుకోవాలి మీకు అంటే ఆది బ్లౌజ్ తోటి కొలతలు మనకి ఎలా తీసుకోవాలి ఈ వీడియోలోను ఇప్పుడు లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి. ఉక్స్ పట్టి ఉన్న వైపుని ఉక్స్ పట్టి ఉన్న వైపే కొలతలు తీసుకోవాలి. ఎక్కడి వరకు వచ్చింది షేప్ బెల్ట్ దగ్గర నుంచి అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే కాజా పట్టి ఉన్న వైపు కాజా పట్టీతోనే కొలత తీసుకోవాలి. లూజు ఎక్కడికి వచ్చింది చూడండి, ఇక్కడికి వచ్చింది. అలాగే మనకి బ్యాక్ సైడు అంటే కటింగ్ చేసుకున్నప్పుడు మనం మార్కింగ్ చేసుకుని ఉంటాం కదా, మళ్ళీ విడిగా చెప్తుంది ఏంటి ఈవిడని మీరేమనుకోవద్దండి. మీకు అన్నీ అర్థవంతంగా అవ్వాలి కాబట్టే నేను ఈ వీడియో చెప్తున్నాను అనమాట. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్లోను ఆది జాకెట్ తోటి మళ్ళీ సేమ్ ఇలాగే కొలత తీసుకోండి. నేను ఎలా అయితే కొత్త బ్లౌజ్ వేసానో పాత బ్లౌజ్ని కూడా సేమ్ అలా వేసి సైడ్లు మీకు లూజ్ ఎంత వచ్చిందో చూడండి. ఇక్కడ కింద నాటు పెట్టుకోండి, పైన కూడా మార్కింగ్ చేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత హ్యాండ్స్ సైడ్లు వచ్చి ఖర్చులు ఉంటాయి కదా, చంకల దగ్గర ఖర్చులు, ఈ రెండు కలవాలన్నమాట. అంటే రెండు సమానంగా ఒకటి పైకి ఒకటి కిందకి కానీ వచ్చిందంటే బ్లౌజ్ సెట్ అవ్వదు అనమాట. ఇట్లా సైడ్లు కలవాలండి. ఒకవేళ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే నేను ఇక్కడ ఒక చిట్కా చెప్తున్నాను, వినండి, ఒక టిప్స్ ఫాలో అవ్వండి. ఇక్కడ నేను నీడలు అనేది సూది ఒకటి పెట్టేసి ఉంచాను కదా, మనకి బ్లౌజ్ ఎటు జరిగిపోకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది అనుకుంటే మీరు చంకల దగ్గర ఖర్చుల దగ్గర చంక పార్ట్లోను ఒక సూది అనేది కింద పార్ట్కి పైన పార్ట్కి కలిపి ఒక సూది పెట్టేయండి, జరగదనమాట ఇంక మళ్ళీ మనం తీసే వరకు కూడా. ఈ టిప్ ఫాలో అవుతే మీకు కొత్త వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది అనమాట. హ్యాండ్స్ మీకు ఎక్కడి వరకు వచ్చిందో లూజ్ చూసుకోండి, హ్యాండ్ లూజ్ని బట్టి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ షోలర్ దగ్గర నుంచి చంక దగ్గరికి కొలత మన ఆది బ్లౌజ్ తోటే మళ్ళీ అలాగ తీసుకోండి. అంటే ఎటువైపుది అటువైపే కొలత తీసుకోవాలి. ఉక్స్ పట్టి వైపుదే ఉక్స్ పట్టికే తీసుకోండి, కాజా పట్టి వైపుకి కాజాకే అలా అని కాదు, కానీ మీరు అలా అయినా తీసుకోవచ్చు. మీకు బ్యాక్ పార్ట్ ఉన్న వైపునే తీసుకోవాలి ఎప్పుడైనా సరే, చంక వైపు ఉన్నది తీసుకోవద్దు. ఎందుకంటే చంక లోతు హ్యాండ్స్కి చంక లోతు తీస్తాం కనుక అది సెట్ కాదనమాట. చూడండి ఇక్కడికి వచ్చింది కదా, ఈ ఖర్చులు రెండు చంక దగ్గర ఖర్చులు పై వైపు ఉండాలన్నమాట. ఒకటి కిందకి ఒకటి పైకి ఖర్చులు ఉండకూడదు. పై వైపు ఉంచుకుని మనకి ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్లోను కింద పైన కూడాను నేను మార్కింగ్ చేసి ఉంచాను కదా, ఆ మార్కింగ్ చేస్తున్న దాని దగ్గరికి కిందది ఈ రెండు మళ్ళీ కలిపి పట్టుకోవాలి. చూడండి ఈ రెండు నాట్లు మార్కింగ్ చేసిన దగ్గరికి కలిపి పట్టుకోండి. ఇక్కడ నుంచి మీరు కావాలంటే ఇలాగ నాట్లు పెట్టుకోండి, లేదనుకుంటే మీ ఉజ్జయింపున నాకు తెలుసు అనుకుంటే కుట్టేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఆది బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా దింపేస్తుందండి బ్లౌజ్. మీకు దీంట్లోనైతే తేడాలు అనేది ఏమి రావు అనమాట. చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది ఒక్కసారి నేర్చుకున్నా సరే మీకు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆది బ్లౌజ్ కొలతలు ఏమీ అంత ఆషామాషిగా ఏమి ఉండవు. అది కూడాను మనకి మెజర్మెంట్లు కావాలి, ఆది బ్లౌజ్తో కూడా కావాలి. ఆది బ్లౌజ్ మెజర్మెంట్లు కూడాను ఆది బ్లౌజ్ తోటి చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. నచ్చిందా మీకు, ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ పెట్టండి. కామెంట్లో మీకు తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తాను. మీకు సైడ్ అనేది ఖర్చు ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకోండి. ఖర్చులు కొంతమంది కావాలి అని ఎక్కువ కోరుకుంటారండి. అలా కావాలని ఎవరైతే మాకు అంత ఖర్చు పెట్టండి అని అంటారు, వాళ్ళకి మాత్రమే పెడతాం అనమాట. ఎందుకనంటే చూడండి, మనకి చంకపాట్లోను ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఈ ప్లస్ గుర్తు వచ్చిందంటే పర్ఫెక్ట్ కటింగ్ అని లెక్క పెట్టుకోండి. ఎంత పెద్ద బొటిక్లో వాడే మాస్టర్ కటింగ్ అయినా సరే ఈ సైడ్ అనేది ఇలా ప్లస్ గుర్తు వస్తేనే ఆ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదిరిందని చెప్పి చెప్పొచ్చండి. ఎందుకంటే మేము నేర్చుకున్న వర్క్ అనేది ఇదే, నాకు తెలిసిన వర్క్ అయితే ఇదే. ఎంత పెద్ద టైలర్ అయినా సరే ఈ చంక దగ్గర ప్లస్ గుర్తు రావాలి, ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా ఉండాలి, బ్లౌజ్ మొత్తానికి నీట్గా చూసిన తర్వాత ఫినిషింగ్ అనేది రావాలి. ఇదేనండి బ్లౌజ్ మొత్తం కూడా. బ్యాక్ పార్ట్ కొలుతున్నాను కదా, ఆది బ్లౌజు, కొత్త బ్లౌజు, అలాగే ఆది బ్లౌజు, ఈ రెండు కొలతలు తీసుకున్నప్పుడు ఎక్కువ వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కదా, ఈ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయి. అంటే నేను ఇక్కడ ఏది ఎక్కువ వచ్చిందో చూసుకున్నాను. బ్యాక్ పార్ట్లో డాట్ అనేది ఒకటి తక్కువ వేసాను అనమాట. దానికైతే నేను బ్యాక్ పార్ట్లోను ఎక్కువ స్టిచ్చింగ్ అనేది ఒక పావు ఇంచ్ అనేది పట్టించి చివరి వరకు రఫ్ లాగాను అనమాట. నచ్చితే నేను చిన్న like and subscribe. Thanks for watching. Bye.